ఇలా నిత్యారాధన చేసినట్టు వాడికి, భగవంతుని గురించి చేసినట్టు వాడికి పక్కకు వదిలేస్తాడు, మీరే వదిలేస్తారు.
ఆ! ఆ అలా ఆటోమేటిక్‌గా మేమే మనమే వదిలేస్తాం.
మనం వచ్చి పని చేయకూడదా, ఎందుకురా ఇది ఆపేయాలా అని సంసారం చేత ఆపి.
ఆ! ఆ! అది మీ జీవితంలో కూడా అలా జరిగిందా స్వామి?
మరి నేను 50 సంవత్సరాలు నేను మరి చేశాను.
కాదు, మీకు చెడు వ్యసనాలు ఏటున్నా?
మరి చిన్నప్పుడు ఉన్నాయి, వంటకంటే ఇది వస్తుంది.
ఆ! చెడు వ్యసనాలు అలవాటున్నా? ఆ! ఏమేముంది స్వామి మీకు?
అది చూడండి స్వామి,
ఆ! హ్మ్.
మానవ జన్మ మనకు వచ్చింది.
అవును.
ఎన్నో జన్మల నుంచి మానవ ఈ జన్మ ఎన్నో జన్మలు చేసినవన్నీ మనకు తెలిసిన, పూర్వజన్మ చేసిన మనకేంటి తెలిసిన, అందులో చేసిన అందులో పాపాలు ఎవరికి తెలియదు.
మనకు తెలీదు. మనకు తెలీదు. దేవుడు చెప్తే మనకు తెలుస్తది. ఆ!
ఆ పాపాలు తెలియదు కాబట్టి ఏదో మానవ జన్మ నీకు పూర్వజన్మ శుక్రవారం వచ్చింది కాబట్టి మన వెనక ఈ శాస్త్రాలు, పురాణాలు, వేదాలు ఇవన్నీ మన వెనకే వచ్చినాయి.
ఆ! ఆ!
మన పుట్టగానే మన వెనక వచ్చినాయి.
ఆ!
అయ్యా నీ పరిస్థితి, నీ పరిస్థితి అని భగవంతుడు మనలోనే ఉండి చెప్తున్నాడు అనమాట.
ఆ! ఆ! ఆ!
అయ్యా నువ్వు ఇది చెయ్యు, ఇది చెయ్యు, దీనివల్ల నీకు ఇది ఉందిరా, నీ నారాయణ కృష్ణ అని అనుకోరా, నువ్వు ప్రపంచానికి వెళ్ళి కొన్ని కొన్ని విధాలు చెప్తాడు స్వామి.
ఆ! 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 స్వామి.
ఎవరు? పరమాత్మ అనేవాడు.
పరమాత్ముడు.
అందుకే భగవంతుడు ఏం చెప్పాడంటే, తల్లి గర్భంలో ఉన్నప్పుడు 7 మాసాల చలికాలంలో భగవంతుడు అనేవాడు దివ్య దృష్టి ఇచ్చాడు ఆ బిడ్డడికి.
హ్మ్. ఆ! ఆ! ఎవరికి? ఆ బిడ్డకి.
తల్లి గర్భంలో ఉన్నట్టు బిడ్డడికి ఆయన ఇచ్చాడు.
దివ్య దృష్టి. ఆ!
చెప్తాను ఎందుకు భగవంతుడు ఇచ్చాడు.
ఆ!
ఎందుకు ఇచ్చాడంటే, నీకేదో మానవ జన్మ వచ్చింది శుక్రవారం, వీడికి మంచి చెయ్యాలా, నాలో నీడికి చేర్చుకోవాలని వెంటనే తల్లి గర్భంలో ఉండేటప్పుడే ఆయన ఈయనకి తెలియజేశాడు.
హ్మ్. ఆ! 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 ఆ!
ఎవరికి? ఈయన దివ్య దృష్టి ఇచ్చాడు, చూపించాడు. నన్ను 7 మాసాల్లో చూపించి చేసిన కర్మలన్నీ ఒకసారి తిరిగిన ఎన్నెన్ని చూపించాడు, ఎన్నో జన్మలు చేసినవి.
ఆ! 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 ఆ!
అప్పుడే తల్లి గర్భం ఉన్నప్పుడే చూపించాడు వీడికి. అది ఎన్ని జన్మలు ఎత్తిన ఆ పాపాలని దోషాలని చూపించగానే, అయ్యో నేను ఇది మరి చేయలేను, నేను ఇవన్నీ తీర్చలేను, ఏందో ఈ గర్భంలోనే ఉండిపోతున్నానని జడిసిపోండు.
ఆ! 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 మానవుడు.
ఈ తాలూకు దోషాలు పాపాలు చూసి బిడ్డడనేవాడు జడిసిపోండు, నేను మరి చేయలేను.
ఆ! ఆ! హ్మ్.
గర్భంలో ఉన్న శిశువు అనమాట. 7 మాసాల్లో చూపిస్తాడు కదా దివ్య దృష్టి.
మరి అది జడిసిపోవడం ఆ ధైర్యం కూడా ఇవ్వాలి కదా!
ధైర్యం కాదు, ఇన్ని ఉన్నాయి నీకని చూపించాడు.
మరి ఇన్ని ఇచ్చిన దేవుడు ధైర్యం కూడా ఇవ్వాలి కదా!
నా చెప్పు, ఆ ధైర్యం ఇచ్చాడు. ఇవి ఇన్ని ఇచ్చినాడు కాబట్టి నువ్వు ఇవి నివారణ అవ్వాలని అక్కడే చెప్పాడు. దీనికి ఇలా కార్యక్రమాలు పలానా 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 కార్యక్రమాలు చేసుకోవాలా దైవం విషయమని, అవి నీకేం చెయ్యవు అని చెప్పాడు.
ఆ! ఆ!
ఆ దోషాలు తొలుగుతాయి.
స్వామి.
తొలిగితే ఈడు బయటకు వచ్చాడు.
ఆ!
ఆ దివ్య దృష్టి ఎప్పుడు బయటకు వచ్చాడో దివ్య దృష్టి మరి తీసుకోడు, ఆయన నేను తీసుకోడు, అది ఉంచుతాడు.
మరి కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ ఇచ్చారు కదా! మరి ఇంకెందుకు దివ్య దృష్టి?
అది చూపించాడు.
జస్ట్ అప్పుడు పిండంలో ఉన్నప్పుడు మనకు అన్నీ మూసుకొని ఉంటాయి కాబట్టి దివ్య దృష్టి ఇచ్చాడు.
అన్ని నీ పూర్వజన్మలో చేసినట్టు కర్మలు, అనేక జన్మలో ఉన్నట్టు కర్మలన్నీ చూపించాడు అనమాట.
ఆ!
ఆ దోషములన్నీ నేను చేయలేను అన్నాడు.
ఆ! ఆ!
చేయలేవెందుకు, నువ్వు చేస్తావా, పర్వాలేదు అని చెప్పేశాడు భగవంతుడు.
ఆ! భగవంతుడికి
భగవంతుడు ఆ శిశువు చెప్పేశాడు, పలాంది పలానా చేయాలని, నువ్వు మర్చిపోకురా అన్నాడు.
చెప్పేశాడు. ఆ!
నీకు మాయ అనేది ఆవరించేది, వెంటనే నీకు మాయ ఆవరించేది, జాగ్రత్త అన్నాడు.
ఆ! ఆ!
తల్లి గర్భం నుంచి బయటకు పడగాన మాయ ఆవరించేసి
ఆ!
అయ్యో!
మాయలో పుట్టాడు కదా, ఇదని మర్చిపోడు.
ఆ! ఆ!
ఎవరు? ఈ శిశువు అనేవాడు.
శిశువు.
మర్చిపోయిన తర్వాత అప్పుడు భగవంతుడు అప్పుడు వదలలేదు.
ఆ! స్వామి, మీ ఆ భగవద్గీతలో ఏదైనా ఒక పద్యం ఏదైనా పాడతారా?
ఉండండి, ఈ పద్యాలకి అన్ని శ్లోకాలు ఇదంతా నీకు భగవద్గీతలో చెప్పిందే, నేనే స్వయంగా చెప్పింది కాదు.
అది మంచి వాక్యాలు. ఆ! మీరు బాగా అవపోసన చేసిన వాళ్ళే భగవద్గీత.
చూడండి, ఇప్పుడు ఈ బయటికి పడిపోయాడు కదా, ఈ మాయలో పుట్టాడు కదా, మాయలో పుట్టి కానీ ఇదంతా మర్చిపోడు.
ఆ! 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 ఆహా! ఈ మాయలో పడిపోయి మర్చిపోయారు.
మర్చిపోయాడు. ఇక నా కియ్యం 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 అనే నాకు పాలు కావాలి, నీ ఇక నా వీడికి ఆకలి కదా, అప్పుడు వీడికి అన్ని వస్తువులు కావాలి, ఆ పాలు తాగుకొని ఇవి చేసుకుని మర్చిపోయాడు.
ఆ! ఆ!
అప్పుడు భగవంతుడు అప్పుడైనా వీడికి వదలలేదు, వీడు మర్చిపోండు, వీడు కొద్దిగా నడిచి చేసి అని తిరిగి మంచి వయసు వచ్చి మంచి జ్ఞానం వచ్చిన తర్వాత భగవంతుడు సగం ఆడి వెంటనే పోన్నాడు మళ్ళీ.
ఆ! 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 ఆ!
ఒరే నాయన మర్చిపోనవు, నువ్వు దైవకార్యములు పుణ్యకార్యములు చేయరని అని చెప్పుకొని వెళ్తాను. ప్రతి మనిషి నీకు నాకు అందరికీ చెప్తాడు.
ఆ! ఆహా!
అందరికీ పుట్టిన తర్వాత మన జ్ఞానం వచ్చిన తర్వాత వెంటనే మన వెనక చెప్తాడు, దైవకార్యములు పుణ్యకార్యములు అన్ని చెయ్యు, చేస్తే నీకు ఎన్నో జన్మలు వచ్చిన వాసనలు అనేవి తొలుగుతాయని భగవంతుడు చెప్తూనే ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు చెప్తాడు ప్రతి మనిషి కూడా, అందరికీ చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నీకు నాకు అని సర్వ జీవరాశులకు మానవుడికే ఈ వెయిట్ ఇచ్చాడు. నీవేదో పూర్వజన్మ చేసిన సుకృతం వల్ల నీకు మానవ జన్మ వచ్చింది కాబట్టి నువ్వు ఈ జన్మ తరే నువ్వు లేకుండా చేసుకో, నాలో కలిసిపోవడానికి చెప్పని ఇవన్నీ ఈ యజ్ఞాలు, దానాలు, ధర్మాలు, పుణ్యకార్యములు, సత్కార్యములు అన్నీ ఇవన్నీ చేయడానికి ఇదే మళ్ళీ జన్మ, నాకు జన్మొద్దు, నేను చేయలేను, ఈ సంసారంలో నేదలేను, ఒడ్డెక్కలేను అనేసి ఈ ఒడ్డెక్కలేవురా నీకని ఇవన్నీ ఇచ్చాడు భగవంతుడు మనకి.
హ్మ్.
ఆయన చేసి ఒడ్డెక్కుకున్నాడు, ప్రకృతికి జయించుకొని ఒడ్డునున్నాడు ఆయన.
హ్మ్.
స్వామివారును ఈ సంసారం నుండి ప్రకృతి జయించుకున్నాడే. నేను ప్రకృతికే జయించినాను రా, ప్రకృతి జయించినాను కాబట్టి మీ అందరికీ తెలియజేస్తానని. అలాగే ఎన్ని సంవత్సరాలు ఎన్ని యుగాలు ఉన్నాడు ఎవరికి తెలియదు. జయించాడు కదా, ఆయనకి ఏటి లేదు, దేని మీద ఆశామమకారం లేదు, నిరాకారుడు అయిపోయాడు. చూడండి, ఆయనే అన్ని ఇస్తున్నాడు, ఆయనే ఇవన్నీ చెప్తాడు. ఆయనే మనకు కొన్ని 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 ఈ ఇబ్బందులు సగా ప్రకృతి ద్వారా మాయం ద్వారా కొన్ని కొన్ని మనం బాధించేస్తాడు మనం చేసిన కర్మల వల్ల. అవన్నీ మనం జయించాలి. విశ్వామిత్రుడు విన్నారు కదా, తపస్సు అయితే ఎన్నో తపస్సులు చేత ఆయన పోయినాయి అన్నారు కదా, ఆయన రాజు కదా, ఆయన 3-4 సార్లు పోయింది ఆయన.
ఆ! ఆ! ఆహా!
మనకి ఎన్నెన్నో శత్రువులు ఉంటారండి. ఇవి ఈ ప్రకృతి అనేది ఒక శత్రువు మనకి, మానవుడికి.
హ్మ్.
వాడి ద్వారా ఈ సంపాదన ఇవన్నీ పెరుగుతాయి అన్నమాట మనకి. డబ్బు, ధనము, ఐశ్వర్యం వాడే సుఖదుఖములు ఇస్తుంటాడు. ఒకసారి సుఖం ఇస్తాడు, ఒకసారి దుఃఖం ఇస్తాడు, సంపాదన పోంగొట్టేస్తాడు, బేకారు చేయిస్తాడు, ఎన్నో రకాల ప్రకృతి ద్వారానే జరుగుతాయి. కానీ భగవంతుడు వేడి చేయటం వీడు భగవంతుడికి అడ్డుగోడ అయిపోండి అనమాట. ఎవరు? ఈ ప్రకృతి అనేది, ఈ ప్రకృతిలో త్రిగుణములని ఉన్నాయి.
హ్మ్.
ఆ త్రిగుణములు అనేవి అడ్డు చేశాను అనమాట. దేవుడు అడ్డుగోడ ఉండిపోయినాయి. ఆ త్రిగుణములేమి ఈ ప్రపంచంలోనూ కర్మ చేయించుకుంటాను.
హుహు.
సత్వగుణము, రజోగుణము, తమోగుణం అని ఇవి చేసుకుంటాను అనమాట. కర్మలు చేసుకొని మనకు అధోగతి పాలు చేసి వాళ్ళు బానిసగా మనం చేసుకొని వాళ్ళు పనులు చేయించుకుంటారు వీళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
ఆ మూడు అనమాట, ఆ మూడు గుణములు. ఆ మూడు గుణాలు ఇప్పుడు రజోగుణం తమో గుణం ముందు జయించమన్నాడు. ఆ రజోగుణము తమో గుణము నీ హృదయ స్థానంలో తిట్టు వేసుకుని ఉన్న ఎన్నో జన్మల నుంచి అనాది కాలం నుంచి ఉన్నాయి. నీ హృదయస్థానంలో భగవంతుడికి అడ్డుగోడై నిల్చున్నారు. మనం చేసిన పూజలు పునస్కారాలు వేటి అలవాటు వీళ్ళిద్దరే హరించుకుంటారు.
హ్మ్.
హృదయ చోరులు అంటారు అనమాట.
హుహు.
హృదయ చోరులు అంటే హృదయంలో ఇద్దరు దొంగలు ఉన్నారు కదా, ఆ రోజు ముందు శాస్త్రాలు, పురాణాలు, పెద్దలు, గురువులు ఆ దొంగల ముందు బయట తోలండి అంటుంటారు ఎప్పుడు.
హ్మ్.
వాళ్ళు మహాశక్తివంతవంతులు. ఈ ప్రపంచంలో డబ్బు, ధనము, ఔషధము, ఇక రాజకీయం అన్ని వాళ్ళిద్దరు వల్లే నడుస్తాయి. వాళ్ళే ఇది అధిపతి, వాళ్ళే పెద్దవాళ్ళు అన్నట్టు. రజోగుణం తమోగుణమే మనకి నడుస్తాయి. రాజకీయం ఒకటే కాదు, ప్రెసిడెంట్లు, పదవులు, డబ్బు, ధనం, అవసరం వాళ్ళే ఇస్తుంటారు, వాళ్ళే తగలబెట్టేస్తుంటారు. కానీ భగవంతుని సేవ వెళ్తే ఆత్మదర్శనంకి వెళ్ళినప్పుడు వేటి ఉండవు.
హ్మ్.
వీళ్ళు కొద్ది దూరం చేయాలి. వీళ్ళు దూరం చేయడం అంత వల్ల కాదు. మరి భార్య, బిడ్డలు, ఇల్లు, వాకళ్ళు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చూసుకుని సరిపోతుంది. ఇందులో సంసారం అనేది ఒక బంధమైనది.
హ్మ్.
ఈ బంధాన్ని ముందు దుఃఖించమంటాడు అనమాట. బంధం అనేది దుఃఖము, బాధలు. అది దాంతో మనకు బాధలు లేవా, దుఃఖాలు లేవా, ఎంతవరకు నేను నడుస్తూనే ఉంటుంది. అందుకు అవి తప్పించుకోవడానికి శాస్త్రాలు, పురాణాలు, గురువులు, పెద్దలు వీళ్ళందరూ ఈ భూలోకంలోనే ఉన్నారు. భూలోకము, బ్రహ్మలోకము, ఈ స్వర్గలోకం, ఈ మూడు లోకాలు ఉంటుంటాయి, పోతుంటాయి, ఉంటుంటాయి, మూడు లోకాలు తిరుగుతాడు మానవుడు. భూలోకంలో ఉంటాడు, స్వర్గలోకంలో ఉంటాడు, బ్రహ్మలోకంలో ఉంటాడు. ఈ మూడిట్లో తిరుగుతాడు. తిరిగి మళ్ళా భూమి మీద పడిపోతుంటాడు. తిరిగి మళ్ళీ సావడము పుట్టడము, సావడము పుట్టడము. ఇందులో నాలుగో లోకమును దానికి వెళ్ళినోడికి ఏది ఉండదు.
హ్మ్.
అది ఈ మూడింటిని జయించమన్నాడు. ఈ ప్రకృతి జన్యములు అనమాట ఇవి. ఇవి ప్రకృతి జన్యముతో జడములు అనమాట. ఈ మూడు లోకాలు ఉంటుంటాయి, పోతాయి, ఉంటుంటాయి, మనతో మనతోని మనతో పోతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, వస్తుంటాయి, పోతాయి. అందుకు భగవంతుడు ఒక్కొక్క లోకం గురించి ఇలా తెలియజేసినాడు. భూలోకంలోట, స్వర్గలోకంలోట, ఈ బ్రహ్మలోకంలో రేటు లేదురా మీకు, ఈ రెండు జయించట్రా ముందు, ఈ రజోగుణము తమోగుణం ముందు జయించాలి. ఇవి మహా ఇవైన శత్రువులు మన మానవుడికి కానీ చేశాను.
హ్మ్.
వాటి అన్నీ వాటిలోనే ఉన్నాయి స్వామి. కామ, క్రోధ, లోభములు అందులో ఉంటాయి, మోహం అందులో ఉంటుంది, ప్రకృతి, మాయ, అజ్ఞానం, అవివేకం ఇవన్నీ ఈ ఇందులోటే నడుస్తాయి. ఈ అన్నీ మనకి అలరపెట్టడానికే సంపాదన చూపిస్తుంటాయి, దెబ్బలాళ్ళు చూపిస్తుంటాయి, అధికారాలు చూపిస్తుంటాయి, పదవులు చూపిస్తుంటాయి, అన్నీ వీటిలోటే నడుస్తాయి.
గర్వం.
అన్నీ కామ, క్రోధ, లోభములు.
ఇప్పుడు ఈ మనం స్వామి ఒక మాట, ఈ గర్వాన్ని మనం పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి?
మళ్ళీ ఇదే మళ్ళీ భగవంతుడు మళ్ళీ దగ్గరికి రావాల్సిందే.
ఆ!
దైవ సేవకే ఇది, ఇవన్నీ నిర్మూలన.
ఇవన్నీ తొలగాలంటే దైవ సేవే.
ఈ ప్రపంచంలో ఉన్న ఏ వస్తువు పెట్టుకున్నా మనకి నిర్మూలం కాదు.
ఆ!
ప్రపంచము జగత్ మిథ్య బ్రహ్మ సత్యమన్నాడు.
ఆ!
నీకు 10 కోట్లు ఉంటే నాశనం అయిపోతావు, భార్యాబిడ్డలు మనకు దూరం అయిపోతారు, తల్లిదండ్రులు దూరం అయిపోతారు.
ఆహా! ఆ! అవును.
మనకు ఒక భగవంతుడే మన దగ్గర ఉంటాడు, ఆయనే మనకు అన్ని మంచిగా చూస్తాడు.
హ్మ్. ఓకే స్వామి.
ఏ స్వామి, ఈయనొక్కడే డబ్బు ఉంటుందా?
స్వామి. ఆ!
ఉండదు. ధనం ఉంటుందా? ఉండదు.
ఉండదు.
ఏది ఉండదు.
ఉండదు.
అన్నీ ఇక్కడ మిథ్య నాశనం అయిపోతాయి.
ఏది శాశ్వతం కాదు. మనకి దేవుడే దిక్కు లాస్ట్‌కి.
నేనే అన్నాడు, లేని దాన్ని ఉన్నట్లుగా, ఉన్నదాన్ని లేనట్టుగా భగవంతుడు చెప్పాడు.
ఆ! హ్మ్.
లేని దాన్ని ఏది, ఉన్నదేది.
మనకి లాస్ట్‌కి ఆయనే దిక్కు.
అందుకు ఆయనకి ప్రారంభం నుంచి, తల్లి గర్భం నుంచి ఆయన చెప్తాడు, అరయ్యా నీకు ఇది ఏటి ఉండదు, అశాశ్వతము, దీనివల్ల నీకు కష్టాలే బాధలు, కానీ నాకు పట్టుకొని నువ్వు కర్మ చేసుకో ఎల్లప్పుడు అన్నాడు.
తండ్రే దిక్కు. హ్మ్. హ్మ్.
నీకు ఎప్పుడు సుఖమనే ఉంది పరమాత్మ అన్నాడు, ఆత్మ.
ఇది ఈ ఈ పాయింట్ అనేది అర్థం కావట్లే ప్రజలకి.
అదే జీవ జీవాత్మ.
ఆ! ఆ!
జీవుడు ఎవరు ఇక్కడ జీవ, వీళ్ళిద్దరూ ఒకటే.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పింది.
జీవుడికి జీవ.